ఎంత లేపినా నిద్ర లేవకపోతే కుంభకర్ణుడిలా ఏంటా నిద్ర అని కూడా అంటాం. అసలు కుంభకర్ణుడు అంతలా నిద్రపోవడానికి కారణం ఏంటి, అసలు ఏం జరిగింది అన్నది తెలుసుకుందాం. కైకేసిపుత్రులైన రావణ, కుంభకర్ణ, విభీషణులు బ్రహ్మదేవుణ్ణి సంతోషపెట్టి వరాలను పొందాలని ఘోరమైన తపస్సు చేయడం ప్రారంభించారు. రావణుడు 1000 సంవత్సరాల తపస్సు పూర్తి కాగానే ఒక తలను పూర్ణాహుతి కావిస్తూ, అంటే అగ్నిలో వేస్తూ, 10,000 సంవత్సరాలు పూర్తి అయిపోయిన వెంటనే 10వ తలను కూడా ఆహుతి చేయబోతూ ఉంటే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి వరమేం కావాలో కోరుకోమంటాడు. తనకు మరణం లేని వరం ప్రసాదించమని రావణాసురుడు అడుగుతాడు. అందుకు బ్రహ్మ అలాంటి వరాలు ఇవ్వడం కుదరదు, ఇంకేమైనా వరం కోరుకోమని చెప్పి అంటాడు బ్రహ్మ. మానవులు తనకు గడ్డి పరకలు లాంటి వాళ్ళు కనుక దేవతలు, గరుడ, గంధర్వ, పన్నగ, యక్షులు చేతిలో చావు లేకుండా వరం ఇవ్వమని చెప్పి రావణుడు కోరుతాడు. అలాగే అని అనుగ్రహిస్తాడు బ్రహ్మ. రావణుడు బలి ఇచ్చిన 9 తలలు తిరిగి పుట్టేలా కూడా వరం ఇస్తాడు బ్రహ్మ. కుంభకర్ణుడు గ్రీష్మ ఋతువులో అగ్ని మధ్య నిలబడి, వర్ష ఋతువులలో వానలో తడుస్తూ, శిశిర ఋతువులో నీటి నడుమ నిలబడి 10,000 సంవత్సరాలు తపస్సు చేస్తాడు. అతడి తపస్సుకు మెచ్చి పరమేష్టి వరమయ్య సంకల్పించారు. అతడికి వరాలు ప్రసాదించవద్దని దేవతలు ఎంతో అడ్డుకుంటారు. సరస్వతీదేవిని కుంభకర్ణుడిపై నాలుకపై ప్రవేశపెట్టి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటే నిర్దయ బదుల సరస్వతీదేవి ప్రేరణతో నిర్ధుర కావాలంటాడు కుంభకర్ణుడు. తదాస్తు అంటాడు కమలాసురుడు అయిన బ్రహ్మ. విభీషణుడు ఒంటి కాలిపై నిలబడి 5,000 సంవత్సరాలు సూర్యుడి గతిని అనుసరించి తిరుగుతూ మరో 5,000 సంవత్సరాలు తపస్సు చేస్తాడు. అతడి తపస్సుకు మెచ్చి బ్రహ్మ వరం కోరుకోమంటే విభీషణుడు కష్టాలు అనుభవిస్తున్న సమయంలోనే తన బుద్ధి ధర్మమందే నిలిచి ఉండాలని, సర్వకాలాల్లో కూడా తన బుద్ధి ధర్మ మార్గాన్ని విడిపోకుండా ఉండేలా అనుగ్రహించమని విభీషణుడు వరం కోరుకుంటాడు. తదాస్తు అంటాడు బ్రహ్మ. ముగ్గురు సోదరులు ఒకేసారి 10,000 సంవత్సరాలు తపస్సులు చేసినా వారి బుద్ధులను బట్టి వరాలు పొందగలిగారు. లోకాలను జయించి చిరంజీవి కావాలనుకున్న రావణుడి కోరిక అక్కడ కుదరలేదు. కోరకుండానే చిరంజీవి కాగలిగాడు విభీషణుడు. కుంభకర్ణుడి శయన మందిరంలో నిద్రావస్థలో అలాగే ఉండిపోయాడు. ఇది కుంభకర్ణుడి నిద్ర వెనుక ఉన్న కారణం. కుంభకర్ణుణ్ణి రావణాసురుడు లేపి రామునితో యుద్ధం చేయమని చెప్పి పంపిస్తాడు. అప్పుడు నిద్ర నుంచి లేచిన కుంభకర్ణుడు ఆ యుద్ధ రంగంలో ఎదురుగా వస్తున్న అందరినీ కూడా పట్టుకొని తినేస్తూ ఉంటాడు. వారిలో వానరులతో పాటు రాక్షసులు కూడా తన నోట పడుతున్న సంగతి కూడా కుంభకర్ణుడు చూసుకోడు. వానరులు అతనికి అందకుండా పారిపోతుంటే కుంభకర్ణుడు వారిని వెన్నంటి తరిమి పట్టుకునేలా వేల సంఖ్యలో పట్టుకొని తినేస్తూ ఉంటాడు. ఇది చూసి లక్ష్మణుడు కుంభకర్ణుడిని ఎదిరించి అతనిపై బాణం వేస్తాడు. కానీ బాణాలను కుంభకర్ణుడు ఏమాత్రం లెక్క పెట్టడు. అతను అందిన వానరులను పట్టుకొని తింటూ రాముడికేసి వెళుతూ ఉంటాడు. రాముడు ఒక భయంకరమైన అస్త్రాన్ని వేసి కుంభకర్ణుడి రొమ్ములో కొడతాడు. ఆ దెబ్బకు కుంభకర్ణుడి నోట జ్వాలలు బయటికి వస్తాయి. అతను కింద పడిపోతాడు. కుంభకర్ణుడు తన పైకి ఎక్కిన వానరులను చీమలను దులిపినట్టుగా దులిపేస్తూ ఉంటాడు. అప్పుడు రాముడు కుంభకర్ణుడి పైన వాయు అస్త్రం ప్రయోగిస్తాడు. అది వెళ్ళి కుంభకర్ణుడి చేతిని ఖండించి వేసేస్తుంది. కుంభకర్ణుడు పెద్దగా అరుస్తాడు. అతడి చెయ్యి తెగినప్పుడు దాని కింద పడి కొందరు వానరులు కూడా చనిపోతారు. కుంభకర్ణుడు ఒక చెయ్యి పట్టుకొని రెండో చేత్తో ఒక మహావృక్షాన్ని పెరికి రాముడిపైకి వస్తాడు. రాముడు చంద్రాస్త్రంతో కుంభకర్ణుడిని రెండో చేతిని కూడా నరికేస్తాడు. తర్వాత అతను రెండు అర్ధచంద్ర బాణాలతో కుంభకర్ణుని పాదాలు కూడా నరికేస్తాడు. కుంభకర్ణుడు పర్వతంలాగా విరుచుకు పడిపోతాడు. గుహలాటి నోరు తెరిచి గర్జిస్తుంటే రాముడు నోటి నిండా బాణాలు కొట్టేస్తాడు. కుంభకర్ణుడు మూర్ఛపోయి ఉన్న స్థితిలో రాముడు ఒక దివ్యాస్త్రంతో కుంభకర్ణుడి తలని నరికేస్తాడు. మహాబలశాల అయిన కుంభకర్ణుడు చావటంతో రాక్షసులు ఆహాకారాలు చేస్తారు. వానరుల ముఖాలు వికసిస్తాయి. కుంభకర్ణుడు రాముడి చేత చనిపోయాడన్న వార్త వింటూనే రావణుడు కొంచెం సేపు మూర్ఛపోయి తరువాత తమ్ముడి కోసం దుఃఖిస్తూ ఏడుస్తాడు. అతనితో పాటు మిగిలిన రాక్షస వీరులు కూడా చాలా బాధపడతారు. ఇది రావణుడు, కుంభకర్ణుడి, విభీషణుడి కథ. ఇంకొకసారి ఇంకో విషయం విందాం.